మీ ఎక్సైట్మెంట్ లెవెల్ నాకంటే ఎక్కువ ఉంది అయితే. ఓకే, సో ముందుగా అందరికీ జై శ్రీరామ్ అండి. ఇంకొంచెం గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. వావ్. ఓకే, సో ఇవాళ మనందరం గ్యాదర్ అవ్వడానికి రీజన్ ఒక అద్భుతమైన షార్ట్ ఫిలిం అమ్మా నేను భవ్యశ్రీ. సో నా కంటి ముందే మన భవ్యశ్రీ ఉంది, క్యూట్ లిటిల్ భవ్యశ్రీ. సో ఇంకా లేట్ చేయకుండా will start with the premiere show. ఒక్కసారి మళ్ళీ గట్టిగా జై శ్రీరామ్ అని స్టార్ట్ చేద్దామా? Thank you.
జై praveen గారు.
అది అది షార్ట్ ఫిలిం అయిపోయాక డైరెక్ట్గా అందరూ చెప్తారు.
మన పాప కోసమే.
మన పాప కోసమా?
చర్చికి వెళ్ళి విశ్వాసంగా ఉండి ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుతాలు జరుగుతాయంటండి. కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వస్తున్నాయి. క్యాన్సర్, ఎయిడ్స్ లాంటి ఎంత పెద్ద జబ్బులైనా డాక్టర్ అవసరం లేకుండానే పాస్టర్ ప్రార్థనతోనే తగ్గిపోతున్నాయంటండి. ఎన్నో సాక్ష్యాలున్నాయి.
అతని ఫలము నా జిహ్వకు మధురము.
రోగాలు తగ్గుతాయని నమ్మించి నన్ను చంపారు. నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదంటే నా కథను ప్రతి ఒక్కరికి తెలియచేయండి.
మన ఆర్టిస్టులు ఎవరెవరైతే ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా ఆ సీన్ మేము తట్టుకోలేకపోయాము. So as a mother I don't know, you have so much guts and big round of applause for her please. ఎందుకంటే డైరెక్ట్గా చూసినా మాకే తెలుసు ఆ పెయిన్ ఎలా ఉంటుందో, ఒక మదర్ని డాటర్ని అలా చూడడము. And Bhavyasri is not a fictional character, it's a real life story. అర్థమవుతుందా మీకు? యా, praveen గారు.
ఎట్లా ఉంది సినిమా? నిజం చెప్పండి, కనెక్ట్ అయిపోయారా? నేను చూస్తూనే ఉన్నాను, మేడం గారు ఏడుస్తూనే ఉన్నారు. ఆ ఫస్ట్ కానించే ఏడుపు స్టార్ట్ చేస్తూనే ఉన్నారు, నేను చూశాను.
గెస్ట్ చేద్దామా?
మన సనాతన ధర్మం కొంచెమైనా కాపాడుకోగలుగుతున్నాము, ఓకేనా? సో ఒక్కసారి గట్టిగా చప్పట్లు. జై శ్రీరామ్. వెరీ గుడ్. కరుణాకర్ గారు మీరు మాట్లాడండి.
ఏంటి నాకే బంపర్ ఆఫర్. చాలా సున్నితమైంది, అలాగే చాలా సీరియస్గా ఆలోచించవలసినటువంటి విషయం. ఇది ఒక భవ్యశ్రీ అనే ఒక అమ్మాయికి సంబంధించింది కాదు. ఇలా కొన్ని వేల మంది, లక్షల మంది చిన్నారులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఈ క్రైస్తవ మాఫియా మూఢనమ్మకాలకి బలైపోతున్నారు. ఆ మాఫియా నుండి ప్రజల్ని, సమాజాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో హలో హలో ఈ మాఫియా నుండి మనం వెల్లడి చేసినా కూడా దులిపేసుకుని మళ్ళీ మళ్ళీ వాళ్ళు వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు ఉంటారు. ఆ వైరస్ సోకినటువంటి పేషెంట్ తో పాటు పాస్టర్ కూడా అందులో దిగాలి కదా అని చెప్పి అడుగుతున్నారు.
కాదు కాదు, పక్క కాడ పక్క తీసుకో.
అయితే దానికి సమాధానం చెప్తా ఇంకొక పాస్టర్ ఏమంటున్నాడంటే, షాలేం రాజు గారు ఎందుకు దిగట్లేదంటే ఆయనకి ఒళ్ళు కొవ్వెక్కి కాదు, ఆయనకి నడుము నొప్పి ఉంది, ఆయనకి చాలా రోగాలు ఉన్నాయి కాబట్టి ఆయన దిగట్లేదని చెప్తున్నాడు పాస్టర్. నిజంగా మీరు పాస్టర్లు అందరికీ మెడికల్ టెస్ట్ చేయిస్తే ఎక్కడ లేని రోగాలు తిరగడానికి వాళ్ళకే ఉంటాయి. బెల్లంపల్లి పాస్టర్ గారికి షుగర్ అని విన్నాను. ఇలా వీళ్ళే రోగాలతో కొట్టుమిట్టాడుతూ వీళ్ళతో వీళ్ళు చేస్తున్నారు.
ఎంజాయ్ చేస్తారు మా వాళ్ళు.
వాళ్ళకి తెలుసు, అంటే ఇది ఇంటెన్షనల్ గా చేసిన క్రైమ్ ఇది. నిజంగా అద్భుతాల మీద నమ్మకం ఉంటే వాళ్ళకి రోగాలు ఎందుకు ఉన్నాయి, వాళ్ళు ఎందుకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అది జరగని వాళ్ళకే తెలుసు. ఈ మధ్య ఈ అమ్మతేజ అనే వీడు ఒకడు తయారయ్యాడు. ఈ వీళ్ళ స్కిట్లు మరీ దారుణంగా ఉన్నాయి. పృథ్వీపాలన ఒక పాస్టర్ గాడు మరీ దారుణంగా ఉన్నాయి. పృథ్వీపాలన ఒక పాస్టర్ గాడు. కాబట్టి ఇది చాలా సీరియస్ గా ఆలోచించవలసిన విషయం. అలాగే ప్రభుత్వాలు కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన విషయం ఇది. ఏదో సామాజిక బాధ్యత మనలాంటి వాళ్ళు కొంతమంది పనిచేస్తున్నారు, కానీ నిజంగా దీని వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. అపరిచితుడు సినిమా చూస్తే మీకు బిగినింగ్ లో సీన్ ఉంటుంది, ఆ ఫాదర్ తన ఇది. ఏదో సామాజిక బాధ్యత మనలాంటి వాళ్ళు కొంతమంది పనిచేస్తున్నారు, కానీ నిజంగా దీని వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. అపరిచితుడు సినిమా చూస్తే మీకు బిగినింగ్ లో సీన్ ఉంటుంది, ఆ ఫాదర్ తన బాధలు చెప్తూ ప్రతి ఒక్కరి మీద, అంటే తన కూతురు చనిపోవడానికి కారణమైన ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టాలంటే ఎవరెవరు ఆ బాధ్యత ఎవరెవరంటే ఆ రోజు వర్క్ డ్యూటీకి ఆ మందు కొట్టి డుమా కొట్టినటువంటి ఆ ఎలక్ట్రీషియన్, అలాగే ఆ రోడ్డు శుభ్రంగా ఉండకపోవడానికి కారణమైనటువంటి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరినీ బాధ్యులు చేయాలంటాడు.
అలాగే భవ్యశ్రీ లాంటి క్యారెక్టర్ ఈ అమ్మాయి గురించి లేకపోతే ఇంకా ఎన్నో ఎంతో మంది బలైపోయిన ఉన్నారు. వాళ్ళందరి విషయంలో సీరియస్ గా మర్డర్ కేసులు పెట్టి ఒక ఇంటెన్షనల్ అవసరం ఉంది. ఇలాంటి మంచి ప్రయత్నం చేసినందుకు, అలాగే ఈ సినిమాలో నటించినటువంటి ఆర్టిస్టులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
సో ముందుగా ఈ షార్ట్ ఫిలిం డైరెక్టర్ praveen కి కంగ్రాచులేషన్స్. గుడ్ వర్క్ తమ్ముడు, చాలా బాగా చేసావు. అండ్ షార్ట్ ఫిలిం లో యాక్ట్ చేసిన మొత్తం బృందం అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. స్పెషల్లీ బంగారు తల్లి ఆరాధ్య, సూపర్ నాన్న. నిన్ను నీకంటే కూడా మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో నీకు అంటే ఒక చేసినందుకు ఆ తల్లిదండ్రులకి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. బంగారు తల్లి, నువ్వు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో చాలా సంతోషంగా ఉంటావమ్మా. ఎందుకంటే నువ్వు చాలా మంచి నిజాన్ని ప్రపంచానికి తెలియజేసావు. ఓకే, ఆల్ the best తల్లి. అండ్ యా సీరియస్లీ ఈ సినిమా గురించి ఒక టాపిక్ అంటే ఇది జనాల్లో ప్రతినిత్యం డిబేట్ జరగాల్సిన అంశమేనండి. ఈ అద్భుతాల పేరుతోటి కానీ లేకపోతే స్వస్థతల పేరుతోటి కానీ ఏదైతే చూస్తున్నామో, ఈ స్వస్థతలు కాసేపు పక్కన పెడితే స్వస్థత ప్రార్థనలు జరిగే అద్భుతం ఎదుర్కొన్నందుకు ఆ తల్లిదండ్రులకి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. బంగారు తల్లి, నువ్వు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో చాలా సంతోషంగా ఉంటావమ్మా. ఎందుకంటే నువ్వు చాలా మంచి నిజాన్ని ప్రపంచానికి తెలియజేసావు. ఓకే, ఆల్ the best తల్లి. అండ్ యా సీరియస్లీ ఈ సినిమా గురించి ఒక టాపిక్ అంటే ఇది జనాల్లో ప్రతినిత్యం డిబేట్ జరగాల్సిన అంశమేనండి. ఈ అద్భుతాల పేరుతోటి కానీ లేకపోతే స్వస్థతల పేరుతోటి కానీ ఏదైతే చూస్తున్నామో, ఈ స్వస్థతలు కాసేపు పక్కన పెడితే స్వస్థత ప్రార్థనలు జరిగే అద్భుతం ఏదైనా పెట్టుకోవడానికి మాత్రమే ఆ ప్రార్థనలు పనికొస్తా ఉన్నాయి. అంతకు మించి నయా పైసాకి పనికిరావు ఈ ప్రార్థనలు కాదు. ఈ ప్రార్థనలు చేసే వాళ్ళు అయితే అసలు ఎందుకు పనికిరారు. ఈ పనికి మాలిన వాళ్ళు ప్రార్థన చేస్తామని చెప్పేసి అంటూ పనికి పనికి మాలిన పనులు చేసి అమాయకుల ప్రాణాలు తీస్తా ఉన్నారు. అయితే ఇన్ని ప్రాణాలు పోతా ఉంటే నిజానికి భారతదేశంలో ఒక రెండు చట్టాలు ఉన్నాయి. Indian drugs and cosmetics act, Indian drugs and magical remedies act. అలా దేన్ని బేస్ చేసుకుని ఇప్పటి వరకు ఏ పాస్టర్ కి కూడా శిక్ష పడలేదు, ఇక ముందు పడతదని కూడా ఆశ లేదు. మరి సిస్టమ్ ఇంత రిపీటెడ్ గా ఫెయిల్ అవుతున్నప్పుడు మన చేతిలో ఉన్న ఆప్షన్ ఏంటి? ఇందాక షార్ట్ ఫిల్మ్ లో praveen చూసినప్పుడు ఎవరైతే మహిమల పేరుతోటి, అద్భుతాల పేరుతోటి, స్వస్థతల పేరుతోటి అమాయకుల ప్రాణాలు తీస్తారంటారో ఆ అమాయకుల ప్రాణాలు తీస్తున్న లంజా కొడుకుల్ని ఉరికిచ్చి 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 రాళ్లతో కొట్టి చంపాల్సిందే. ఎందుకంటే ఒక్కరిని వదిలేస్తాడు, వంద ప్రాణాలు తీస్తున్నాడు. నాకు వంద ప్రాణాలను కాపాడటం ముఖ్యమా, ఒక్క ప్రాణం తీయటం ముఖ్యమా అంటే ఈ వంద మంది ప్రాణాలను వాడి చేతుల నుంచి కాపాడటం కంటే వాడిని చంపడమే ముఖ్యం అనిపిస్తుంది ఈ రోజున. ఎందుకంటే సిస్టమ్ తన పని తను చేయట్లేదు కాబట్టి. ఈ రోజున కొన్ని రాజకీయాల్లో మీరు చూస్తా ఉన్నారు, ఎప్పుడో వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తిట్టారని చెప్పేసి గతంలో పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళని కూడా ఈ రోజు జైళ్ళలో పెట్టి కుక్కలు చేసినట్టు వాళ్ళ కుక్కల్ని ప్రసారం చేస్తున్నారు.
ఏ మరి మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని మాట అన్నందుకే మీకు మీరు కేసులు పెట్టొచ్చు కదా అని చెప్పేసి మా పని ఎక్స్పోజ్ చేయడం మేము చేస్తున్నాం. కేసులు పెట్టకూడదు అని మేము ఎవరికి చెప్పట్లా. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళ మీద కేసులు పెట్టండి. ఒకవేళ ఎవరన్నా కేసులు కట్టట్లేదు అంటే చూద్దాం. అలాంటి కంప్లైంట్స్ అన్ని మీరు పెట్టి కేసు అవుతుందా అవ్వట్లేదు, ఆ కంప్లైంట్స్ మాకు ఫార్వర్డ్ చేస్తూ ఉండండి. దాని మీద ఎట్లా ఫర్దర్ యాక్ట్ చేయాలనేది మేము కూడా ఖచ్చితంగా ప్లాన్ చేస్తాము. ఒకవేళ ఈ పోలీస్ కంప్లైంట్ ద్వారా అవ్వట్లేదు అంటే దాన్ని ప్రైవేట్ కంప్లైంట్ అన్నా వేద్దాం. కానీ ఇలాంటి మాయదారి పాస్టర్లు, ప్రాణాలు తీస్తున్న దొంగలు, అది పాస్టర్లు కాదు ఏ మతంలో ఉన్నా సరే, అలాంటి వాళ్ళందరినీ కూడా చావు దెబ్బ కొట్టాల్సిన సమయం అయితే ఖచ్చితంగా వచ్చిందండి. మతం పేరు మీద ఇక ఒక్క ప్రాణం కూడా పోవడానికి వీల్లేదు. మూఢనమ్మకం పేరు మీద అసలుకే పోవడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
Anand sir please వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
చాలా మీ కష్టానికి తగిన ఫలితం వచ్చిందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సినిమాలు ఉంటాయి వెంటనే క్లాప్స్ కొట్టేవి, మరికొన్ని సినిమాలు పూర్తిగా సైలెంట్ అయిపోయేవి. అంటే మనం ఆ సినిమా గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ కాసేపు స్తబ్దతకు గురవుతాం. అటువంటి ఈ చిత్రమే భవ్యశ్రీ. అదే అమ్మ నేను భవ్యశ్రీ. ఈ సినిమాలో బలమైనటువంటి సందేశం ఉంది, నిజం ఉంది. మన చుట్టూతా ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ ఒక గంటలో కూడా ఎక్కడో ఒక చోట ఇది జరుగుతూనే ఉంటుంది. ప్రవీణ్ గారు చాలా చాలా కష్టపడి ఈ ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చారు. మనకు కనిపిస్తుంది అక్కడ ఒక నలభై నిమిషాల చిత్రం, కానీ ఆయన పరిశ్రమ కనీసంలో కనీసం రెండు నెలల పాటు ఉంటుంది. ఎంతో డబ్బులు పెట్టుంటారు. ఇదంతా దేనికోసం? ఆయన ఏదో పెద్ద డైరెక్టర్ రాజమౌళి లేకపోతే పూరి జగన్నాథ్ అవ్వాలని కాదు కదా. కేవలం ఈ సినిమా ద్వారా కనీసం రెండు మూడు కుటుంబాలైనా అవేర్నెస్కి లోనై ఇలాంటి దొంగ పాస్టర్ల ప్రభావానికి గురి కాకుండా ఉంటారనే కదా. కనుక ఆ ఇంటెన్షన్ని, అతని కష్టాన్ని పది మందికి షేర్ చేయాలి అంటే ఈ చిత్రం రేపొద్దున యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత అందరం కూడా ఫార్వర్డ్ చేద్దాం, వీలైనంత ఫార్వర్డ్ చేద్దాం, మన పని అనుకుని ఫార్వర్డ్ చేద్దాం. అందుకు ముందుగా వారికి అభినందనలు అండ్ ఈ సినిమాని తీసినందుకు కృతజ్ఞతలు. ఇంకొక మాట ఏంటి అంటే, మన చుట్టూతా పుట్టగొడుగుల్లాగా ఈ మూఢనమ్మకాన్ని స్ప్రెడ్ చేసేటటువంటి బాబాలు ఉన్నారు, అలాగే దొంగ పాస్టర్. అవకాశం ఇచ్చిన మీ టీం టీం మొత్తానికి కూడా ధన్యవాదాలు. మరొకసారి ప్రవీణ్ గారికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు.
నాకు ప్రార్థనలో చాలా మంది చూస్తారు కదండి, ప్రార్థన చేసి ఎయిడ్స్, క్యాన్సర్ అన్ని తగ్గిస్తామని చెప్పేసి అంటున్నారు కదా. చూడండి, ఎయిడ్స్, క్యాన్సర్, యాంథ్రాక్స్, ఎబోలా ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటికంటే కూడా దరిద్రపు కొట్టు వ్యాధి, దాని అన్నిటికంటే ప్రమాదకరమైన వ్యాధి ఏదైనా ఉందంటే మతం, మత మార్పిడి.